హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను మామిడికాయతో వెరైటీగా పచ్చడి చూపిస్తాను. సాధారణంగా మామిడికాయతో ఎన్నో రకాల పచ్చళ్ళు చేస్తారు. అలాగే బుడమకాయతో పచ్చళ్ళు చేస్తారు. ఇప్పుడు మనము వెరైటీగా మామిడికాయ బుడమకాయ కలిపి పచ్చడి చేద్దాం. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఏ కూరలు వద్దని ఈ పచ్చడితోనే అన్నమంతా తినేస్తారు. చూడండి ఎలా చేయాలో. ఈరోజు మామిడికాయ బుడమకాయ, కొందరు దోసకాయ కూడా అంటారండి, మేము బుడమకాయ అంటాము. రెండు ఒకే సైజు తీసుకున్నాను అనమాట. ఈ రెండింటితో పచ్చడి చేద్దాం. మామూలుగా అయితే ఒకే రకంతో చేస్తాం, కొంత చేస్తే ఇది చేస్తాం, చేస్తే ఇది చేస్తాం. ఇప్పుడు రెండు కాంబినేషన్తో పచ్చడి అనమాట. రెండు ఒకే సైజు తీసుకున్నాను అనమాట, మామిడికాయ బుడమకాయ. ఈ రెండు తురుముకోవాలన్నమాట. చూపిస్తాను. బుడమకాయకు తొక్క తీసేద్దాము, పీల్ చేసేద్దాం. తీసి ఇత్తనం తీసేయాలి, ఇత్తనాలు. ఈ బుడమకాయ తొక్క తీసి గింజలు తీసేసాను అనమాట. తీసేసి తురుముకుందాము. మీడియం సైజు తురుముకుందాము. బుడమకాయ అంతా ఇలా తురిమాను. ఇప్పుడు మామిడికాయ తురుముతున్నాను. తొక్కతోనే తురుముతున్నాను, బాగానే ఉంటుంది. మీకు కావాలంటే ఫీల్ చేసుకోవచ్చు, నేను మాత్రం అట్లే వేసుకుంటాను. జాగ్రత్త తురుముకోండి, చేయి జారకుండా. చేయి జారితే పోసుకుంటుంది కదా, జాగ్రత్తగా తురుముకోండి. మెంతులు కొద్దిగా పావు స్పూన్ కన్నా తక్కువ వేసాను, కొంచెమే కదా పచ్చడి. ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను. ఇది వేయించుకొని పొడి చేసుకుందాం. ఈ మెంతులు ఆవాలు వేగినాయి, ప్లేట్ చేసుకుందాం. ఇది చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు తర్వాత పెట్టుకుందాం. మనం చట్నీ కలుపుకునేసరికి చల్లారుతుంది. పల్లి నూనె అయినా వేసుకోవచ్చు, నువ్వుల నూనె వేసుకోవచ్చు. నేను నువ్వుల నూనె వేస్తున్నాను. పచ్చళ్ళకంతా ఈ రెండే బాగుంటాయి. నేను ఒక కప్పు మైన ఆయిల్ వేసుకున్నాను. ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర, కరివేపాకు. స్టవ్ బంద్ చేస్తుందండి, కాగింది. ఒక అర స్పూను పసుపు, అది ఇంగువ. గది దింపేసుకుందాము, కాగింది. మనం పచ్చడి కలుపుకునే లోపు ఇది చల్లారుతుంది. ఈ దోసకాయ మామిడికాయ తురుము రెండు కలిపేద్దాం.
కలిపి కొలత వేసుకుందాం. ఒక కప్పు తీసుకున్నాను. మనం తురుమును బట్టి కప్పు తీసుకోవాలి సైజు. 1, 2, 3, 4 కప్పులు తురుము అన్నమాట. 4 కప్పుల తురుముకు సగం కప్పు కారం. మనం ఏ కొలత మామిడికాయ తురుము వేసుకున్నామో దాంతోనే అనమాట. సగం కప్పు ఉప్పు, పావు స్పూను పసుపు, జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి అంతా బాగా కలుపుదాం. తిరువాత కూడా చల్లారింటుంది, అది కూడా వేద్దాం. బాగా కలపాలన్నమాట. కొంచెం ఊరితే నూనె అంతా తేలుతుందన్నమాట. సూపర్ టేస్ట్ ఉంటుందండి. రైస్లో కానీ ఉప్మా కానీ బాగా టేస్ట్, చపాతి కానీ బాగుంటుంది టేస్ట్. ఇంతే అండి, ఈజీగా చేసేసుకోవచ్చు అప్పటికప్పుడు పచ్చడి బాగుంటుంది. ఇది నిల్వ ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఎల్లిపాయలు మర్చిపోయానండి, అందుకని మళ్ళీ ఎల్లిపాయలు దంచేస్తున్నాను. మిక్సీలో వేయకూడదు, పేస్ట్ అయిపోతుంది. పేస్ట్ అయితే బాగుండదు. ఇలా దంచుకొని వేస్తే కచ్చా పచ్చాగా వేస్తే బాగుంటుంది. తిరువాతలు కూడా ఎల్లిపాయలు మర్చిపోయాను, అందుకని మళ్ళీ కొద్దిగా నూనె వేసి ఎల్లిపాయలు వేయించి వేస్తున్నాను అనమాట. అది వేస్తేనే టేస్ట్ వస్తుంది పచ్చడి. గుమగుమని స్మెల్ మంచిగా వస్తుందండి. నోరు ఊరుతుంది, అన్నం ఎప్పుడు తిందామా అన్నట్టుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంగువ ఫ్లేవరు, ఎల్లిపాయ ఫ్లేవరు, మామిడికాయ పులుపు, టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఉంటే ఒకరోజు ఊరినిస్తే బాగుంటుంది. నూనె తేలుతుంది, బాగా వస్తుంది అన్నమాట. నూనె తేలుతుంది ఊరితే. ఊరనిద్దాం.
మరుసటి రోజు ఇలా నూనె తేలుతుందనమాట. మీకు ఇంకా ఎక్కువ తేలాలంటే ఇంకా ఎక్కువ నూనె వేసుకోవచ్చు అనమాట. నేను మీడియంగా వేసుకున్నాను. ఇలా తేలుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.